హాయ్ అండి, welcome back to Nandu's cooking channel. ఈరోజు మన వీడియోలో క్యాబేజీ ఎగ్ ఫ్రై చూపించబోతున్నాను. చాలా సింపుల్గా పదే పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీ అన్నంలోకి చపాతీలోకి కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది కాంబినేషన్. తయారయ్యే విధానాన్ని చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేసి జీలకర్ర, ఆవాలను, ఎండుమిర్చి యాడ్ చేయాలి. నెక్స్ట్ సన్నగా తరిగిన ఉల్లిపాయలను ఒక కప్పు యాడ్ చేయాలి. కొంచెం ఎర్రగా వేగిన తర్వాత అందులోకి ఒక పది పన్నెండు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేయాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి కొంచెం దోరగా వేగినాక మనం ముందుగా కట్ చేసుకున్న క్యాబేజీ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత కలుపుతూ సిమ్ములో మంటని సిమ్ములో పెట్టుకొని కొంచెం దోరగా వేగనివ్వాలి. క్యాబేజీ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి ఒక రెండు మూడు టమాటా యాడ్ చేయాలి. మంటని తగ్గించి టమాటా ముక్కల్ని కలుపుతూ టూ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇందులోకి మనము నెక్స్ట్ ప్రాసెస్ ఇందులోకి కావలసినవి యాడ్ చేయాలి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, నెక్స్ట్ పావు టీ స్పూన్ పసుపు, తర్వాత ఒక టీ ఒక టేబుల్ స్పూన్ కారం, నెక్స్ట్ ఒక స్పూన్ ధనియాల పౌడర్. అన్నీ ఇందులోకి కావలసినవి యాడ్ చేసి కలుపుతూ సిమ్ములో పెట్టుకొని మగ్గనివ్వాలి. అన్ని మసాలాలు పట్టేలాగా కలుపుతూ ఉండాలి. మసాలాలు పచ్చివాసన రాకుండా టూ మినిట్స్ మగ్గనివ్వాలి. నెక్స్ట్ ప్రాసెస్, ఇందులోకి గుడ్లు పగలగొట్టి వేయాలి. మనకు ఎన్ని గుడ్లు అయితే కావాలో అన్ని గుడ్లు వేసుకోవచ్చు. నేనైతే ఒక ఐదు గుడ్లు వేసుకుంటున్నాను. గుడ్లు పగలగొట్టాక మంటని సిమ్ములో పెట్టుకొని బాగా ఎర్రగా వచ్చేంత వరకు ఎగ్ ఫ్రైని బాగా వేగనివ్వాలి. ఇందులోకి గరం మసాలా పౌడర్, మిరియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే స్కిప్ చేశానండి, అవి రెండు అయితే స్కిప్ చేశాను, వేయలేదు. అయినా కూడా చాలా బాగుంటుందండి, టేస్ట్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేయండి, ఎంతో రుచికరంగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలాగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ టైమే ట్రై చేశానండి, చాలా రుచికరంగా వచ్చింది. ఇంకోసారి ట్రై చేసినప్పుడు మిరియాల పౌడర్, గరం మసాలా కూడా యాడ్ చేసి ఒకసారి ట్రై చేస్తాను, చాలా బాగుంటుంది. మీరు కూడా నాలాగా ట్రై చేయండి. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే క్యాబేజీ ఎగ్ రెసిపీ చాలా బాగుంటుంది, ట్రై చేయండి.